పశువు కంటే హీనంగా జీవించేటటువంటి వాళ్ళు, తిరిగేటటువంటి వాళ్ళు, ఊర కుక్కల వలె ఎక్కడ పడితే అక్కడ పాపం చేసి ఇంటికొచ్చి భార్యను కలిసి ఫలితంగా బిడ్డకు కూడా రోగాన్ని తెచ్చేటటువంటి భ్రష్టులు ఉన్నారా? సరిచేసుకోండి. పాపంలో జీవించేటటువంటి భర్త కావచ్చు, పాపంలో జీవించేటటువంటి భార్య కావచ్చు, కుటుంబానికి శాపంగా తయారవుతున్నారు. వాళ్ళు చేసినటువంటి పాపిష్టి పనులను బట్టి వాళ్ళు మాత్రమే కాకుండా శిక్ష అనుభవించటం కన్నా బిడ్డలు కూడా శిక్ష అనుభవించాల్సి వస్తుంది. ఎంత దౌర్భాగ్యం అండి. మన బిడ్డల్ని ఎవరైనా చెంప మీద కొడితే తండ్రిగా తల్లిగా నువ్వు తట్టుకోలేవు. ఎందుకు కొడుతున్నా నా కొడుకుని అని ప్రశ్నిస్తావు. అంతకంటే దౌర్భాగ్యమైన పని చేస్తున్నావు. వాళ్ళు చెంప మీద కొడతారేమో, నువ్వు జీవితం మీద దెబ్బ కొడుతున్నావు. వాళ్ళకి బ్రతుకే లేకుండా చేస్తున్నావు, వాళ్ళకి భవిష్యత్తు లేకుండా చేస్తున్నావు. వాళ్ళ బంగారు భవిష్యత్తును, బ్రతుకును బజారుకి ఈడుస్తున్నావు. నువ్వు చేసే పాపిష్టి పనుల వల్ల, నీ త్రాగుడు వల్ల, నీ తిరుగుళ్ళ వల్ల వాళ్ళకి బ్రతుకు లేకుండా చేస్తున్నావు. ఒకసారి ఆలోచించు.